హలో, నా పేరు చాంద్ బాషా, సంతేకుల్లూరు గ్రామం. ఇన్ని రోజులు టీడీపీ ఉంటుంది, ఇన్ని రోజులు మేము టీడీపీలో ఉంటుంది. అక్కడ బీజేపీ పార్టీలో కుమ్మక్కైన నుంచి మేము సాయంత్రం పార్టీలో వైఎస్ఆర్సీపీలో జాయిన్ అయ్యాము. మేము 118 ఏళ్ళు మాయి మేము అన్నదమ్ములు మొత్తం. ఈరోజు సాయన్న ఆధ్వర్యంలో వచ్చినాం. సంతేకుల్లూరు గ్రామం.
ఆధ్వర్యంలో, తాత ఆధ్వర్యంలో, తర్వాత హైదరాబాద్ ఆధ్వర్యంలో దాదాపుగా 118 ఇళ్ళు, అంటే 118 కుటుంబాల వాళ్ళ ఫ్యామిలీ ఉందని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. ఇక్కడ వచ్చిన వాళ్ళు దాదాపు 20 మంది, 20 కుటుంబాలు వచ్చినాయి. ఏదున్నా తెలుగుదేశం పార్టీ నమ్ముకున్నోడు మా ముస్లిమ్స్ అంతా కూడా నట్టేట ముంచిందని చెప్పేసి ఉద్దేశంతోనే ఈరోజు మన పార్టీలోకి వచ్చి చేరినారు. ఏదున్నా నిబంధనలు నియమాలు లేవు వాళ్ళకి. తెలుగుదేశం పార్టీ వాళ్ళ అవసరాల కొద్దీ వాళ్ళు మారుతూ ఉంటారు. ఎందుకంటే చంద్రబాబు నాయుడు కేసులు తొలగించుకునేదానికి ప్రయత్నం చేసే భాగంగానే ఈరోజు ఆ కూటమిలో చేరినారని చెప్పేసి కూడా వాళ్ళు బాగా అర్థం చేసుకున్నారు. కాబట్టి ఈ రోజు అంతా వచ్చి మన పార్టీలో చేరడం చాలా సంతోషంగా ఉంది. ఏదున్నా కూడా ఒకటే చెప్తా, పార్టీలోకి వచ్చాక ఒక నమ్మకంతో మీరు వచ్చినారు కాబట్టి బాగా బలంగా చేయండి, మంచి మెజార్టీ రావాలా. ఏదున్నా కూడా మీకు ఏ సహకారం కావాలన్నా కూడా మేము మద్దతు ఇస్తామని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. ముఖ్యంగా మీరు కూడా గమనించుకోవాలా, ఇన్నాళ్ళు టీడీపీలో ఉన్నారంటే రాజశేఖర రెడ్డి గారు ఆ రోజున 4% రిజర్వేషన్ ఇచ్చారు. మీరు అది గమనించుకోవాలి. ఎందుకంటే మన ఆ రోజుల్లో ఆయన పెద్ద ఆయన మైనార్టీల పరంగా నిలబడినారు. అది మీరు ఆలోచన చేసుకోకుండా ఇన్నేళ్ళు దాదాపు 20 ఏళ్ళుగా తెలుగుదేశం పార్టీలో ఉండి ఈరోజు మళ్ళా మా పార్టీ ఏదున్నా తెలుగుదేశం పార్టీ నమ్ముకున్నోడు మా ముస్లిమ్స్ అంతా కూడా నట్టేట ముంచిందని చెప్పేసి ఉద్దేశంతోనే ఈరోజు మన పార్టీలోకి వచ్చి చేరినారు. ఏదున్నా నిబంధనలు నియమాలు లేవు వాళ్ళకి. తెలుగుదేశం పార్టీ వాళ్ళ అవసరాల కొద్దీ వాళ్ళు మారుతూ ఉంటారు. ఎందుకంటే చంద్రబాబు నాయుడు కేసులు తొలగించుకునేదానికి ప్రయత్నం చేసే భాగంగానే ఈరోజు ఆ కూటమిలో చేరినారని చెప్పేసి కూడా వాళ్ళు బాగా అర్థం చేసుకున్నారు. కాబట్టి ఈ రోజు అంతా వచ్చి మన పార్టీలో చేరడం చాలా సంతోషంగా ఉంది. ఏదున్నా కూడా ఒకటే చెప్తా, పార్టీలోకి వచ్చాక ఒక నమ్మకంతో మీరు వచ్చినారు కాబట్టి బాగా బలంగా చేయండి, మంచి మెజార్టీ రావాలా. ఏదున్నా కూడా మీకు ఏ సహకారం కావాలన్నా కూడా మేము మద్దతు ఇస్తామని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. ముఖ్యంగా మీరు కూడా గమనించుకోవాలా, ఇన్నాళ్ళు టీడీపీలో ఉన్నారంటే రాజశేఖర రెడ్డి గారు ఆ రోజున 4% రిజర్వేషన్ ఇచ్చారు. మీరు అది గమనించుకోవాలి. ఎందుకంటే మన ఆ రోజుల్లో ఆయన పెద్ద ఆయన మైనార్టీల పరంగా నిలబడినారు. అది మీరు ఆలోచన చేసుకోకుండా ఇన్నేళ్ళు దాదాపు 20 ఏళ్ళుగా తెలుగుదేశం పార్టీలో ఉండి ఈరోజు మళ్ళా మా పార్టీలోకి రావడం చాలా సంతోషంగా ఉన్నా. మీరు కూడా ఒక నమ్మకంతోనే పార్టీకి పనిచేయండి. ఏమున్నా కూడా మీకు తోడుగా మేమంతా ఉంటాం. ఎందుకంటే రాఘవేంద్ర రెడ్డి కృషి, ప్రతాప్ రెడ్డి కృషి, వీళ్ళందరి కృషి కూడా ఎక్కువ ఉంది ఈ పార్టీలోకి తీసుకురావడానికి కూడా. ఎందుకంటే అక్కడ ముస్లిమ్స్ చాలా మంది ఉన్నారు. ముస్లిమ్స్ పరంగా మన పరంగా కూడా ఉన్నారు, చాలా మంది ఉన్నారు. అయినా దాదాపుగా 1800 ఓట్లు ఉన్నాయి. 800 ఓట్లు ఒక్క ఓటు పక్కకు పోకుండా ఈరోజు మంచి మెజార్టీ వచ్చేటట్టు చేస్తే ఏమున్నా కూడా మీకు ఎప్పుడు కూడా అండగా నిలబడతామని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతుంది. ఎందుకంటే ఇవన్నీ కూడా అవకాశవాద పార్టీలు, ఏదున్నా కూడా ఇలాంటి వాళ్ళు నమ్మద్దని అని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. ఇప్పుడు బీజేపీ క్యాండిడేట్ వచ్చి నిలబడి మళ్ళీ బీజేపీతో కుమ్మక్కైంది కాకుండా బీజేపీ క్యాండిడేట్ పెట్టారు. ఇవన్నీ కూడా ప్రతి వారు ఆలోచన చేస్తూ ఉన్నారు. నేను ఒకటే చెప్తా ఉన్నాను, ఇక్కడే పుట్టినా, ఇక్కడే పెరిగినా, ఇక్కడే చదువుకున్నా మళ్ళా మాకు మద్దతుగా ఉంటారా, లేకపోతే చిత్తూరు నుంచి వచ్చి ఎక్కడ ఉన్నారో అడ్రస్ లేని వాళ్ళు కూడా వచ్చి నిలబడినారు ఈరోజు. అలాంటి వాళ్ళకి స్వార్థ రాజకీయాలు చేస్తా ఉన్నారు అంతా కూడా ఆదోని సంబంధించినటువంటి ఆ పార్టీ నాయకులంతా కూడా. ఏదున్నా ప్రతి మనిషి ఆలోచించుకోమని చెప్పేసి మనం నేను చెప్పడం జరుగుతూ ఉంది. ఇలాంటి నాయకులు మనము ఇక్కడ కొనసాగిస్తే మనమే ఇబ్బంది పడతాం. అది గమనించుకోవాలని చెప్పేసి నేను చెప్పడం జరుగుతుంది. ప్రతి వారికి కూడా చెప్పడం జరుగుతుంది. ఎందుకంటే ఏదున్నా కూడా ఇక్కడ మన పరంగా, మన పార్టీ పరంగా ఏదైతే చేయగలిగినా చేస్తాం. అభివృద్ధిలో భాగంగా కూడా అన్ని కార్యక్రమాలు చేస్తూ ఉన్నాం. మళ్ళీ తెలుగుదేశం పార్టీ వాళ్ళకి అభివృద్ధి అంటే ఏమో తెలియదు, మనకు తెలియదు. అభివృద్ధి అనేది వాళ్ళు చెప్పమని చెప్పేసి అడుగుతా ఉన్నాం. అభివృద్ధి అంటే మెడికల్ కాలేజ్ ఇచ్చింది అభివృద్ధి కాదా? బైపాస్ రోడ్ ఇచ్చింది అభివృద్ధి కాదా? డిగ్రీ కాలేజ్ ఇచ్చింది అభివృద్ధి కాదా? ఇప్పుడు 40 లక్షలతో డెవలప్మెంట్ చేస్తున్న అభివృద్ధి కాదా? గడప గడపకి మళ్ళీ డెవలప్మెంట్ అంటే ఏమో నాకు తెలియదు, వాళ్ళకు ఏమనే వాళ్ళ అర్థాలు ఏమో నాకు తెలియదు. అందుకే ఇక్కడ అడ్రస్ లేని వాడు వచ్చి బీజేపీ పార్టీ తరఫున ఒక డాక్టర్గా వచ్చి ఏం మెసేజ్ ఇస్తా ఉన్నా ప్రజలకు తెలుసు. ఏం చెప్తా ఉన్నా అంటే టార్గెట్ చేస్తాను, ఎమ్మెల్యే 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 జపం చేస్తా ఉన్నా రోజు. నీ తప్పుడు పనులు నువ్వు ముచ్చిపెట్టుకుంటా ఉన్నావు. నీలాగా అందరూ ఉంటారని చెప్పేసి అనుకోవద్దని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతాను. నీవు తప్పుడు పనులు చేయొచ్చు. ఇప్పటికే 7 కేసుల్లో నీవు చూపించిన అఫిడవిట్లో మళ్ళీ ఈ విధంగా ఈ రోజు ఇన్ని కేసులు చూపించుకున్నవాడు నువ్వు ఇంకా ఏం పనికి వస్తావు రాజకీయానికి? రాజకీయానికి ఇలాంటి పనికిరాని వాడిని తీసుకొచ్చి పెట్టినారు. ఏదన్నా ఆదోని ప్రశాంతతని నెలకొల్పే విషయంలో మేము ముందుంటాం. ఏదైనా ఇలాంటి వాళ్ళు వస్తే ఆదోని అన్ని విధాలుగా ప్రశాంతత పోతా అని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతూ ఉంది. బీసీ వర్గంగా ఆయన వచ్చి చెప్తా ఉన్నారు, బీసీ నాకు బీసీ ఓటే, నువ్వు యా బీసీ, చిత్తూరు బీసీ, చిత్తూరులో పోయి నిలబడు, అక్కడ ఏదన్నా ఆదరణ ఉంటే ఇస్తారేమో కానీ ఆదోని ప్రజలు నీకు ముట్టుకునే పరిస్థితి లేదు. ఏదన్నా డబ్బుందని అహంకారం తప్పితే నీకు ఏం కూడా లేదు. ఎందుకంటే బాగా దండిగా సంపాదించుకున్నావు. 124 బ్రాంచ్లు పెట్టినావు, 124 బ్రాంచ్లు ఉన్నటువంటి మహిళల్ని వశపరుచుకున్నావు. ఈ విధంగా నీ అలవాట్లు ఉన్నాయి, అది మర్చిపోవద్దు నువ్వు. ఏదున్నా కూడా నీదేదో గొప్పగా నీది ముచ్చిపెట్టుకొని నువ్వు బయట చెప్పుకుంటా ఉంటే ఎవరు వినే పరిస్థితిలో లేరు. నీ విషయాలన్నీ మాకు బాగా తెలుసు. ఏదున్నా నీవేం చెప్తావు చెప్పుకో, నీకంటే ఎక్కువ మాట్లాడగలుగుతాం మేమంతా కూడా. అనవసరమైన మాటలు మాట్లాడితే అది పనికి వచ్చేవి కాదు. రేపు ఏదో మే 13వ తారీఖున ప్రజలు తేలుస్తారు ఏ విషయం కూడా అని కూడా నేను మీకు హెచ్చరిస్తా ఉన్నాను. ఏదన్నా ఈ నాయకులకి మళ్ళీ ఇలాంటి నాయకులకి మన నాయకులు సపోర్ట్ మీనాక్షి నాయుడు పార్టీ పరంగా, ఎందుకంటే ప్రజలు నమ్ముతారు వీళ్ళని. మన తెలుగుదేశం పార్టీలో ఉన్న వాళ్ళు ఈరోజు బయటకు వచ్చి మా పార్టీలో చేరినారంటే ఇలాంటి వాళ్ళు నమ్మలేకనే బయటకు వచ్చారని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతా ఉంది. ఏదన్నా ప్రజలు ఆలోచించుకోవాలా, ఎందుకంటే త్వరలోనే ఎలక్షన్స్ ఓటింగ్ చేయడానికి అవకాశం వస్తుంది మే 13న. జాగ్రత్తగా ఆలోచించుకొని వాళ్ళ లోకల్ నాన్ లోకల్ గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే ఆ రోజు భాస్కర్ రెడ్డి కొడుకునే నిలబడితేనే 16,500 వేలతో ఓడించిన పరిస్థితి ఆదోనిలో ఉంది. మళ్ళీ అలాంటి వ్యక్తి కొడుకునే ఓడించినప్పుడు ఈయన ఒక లెక్క అని చెప్పేసి కూడా నేను అనుకుంటా ఉన్నాను. ఏదన్నా మీ అందరు సహకారం తోడి పార్టీకి ఉండాలా. మంచి చేశాడు కాబట్టి ఓటు అడుగుతా ఉన్నాం మేము, మంచి లేకపోతే ఓటు అడిగే పరిస్థితి లేదు. జగన్మోహన్ రెడ్డి చేశారు, జగన్మోహన్ రెడ్డి రాష్ట్రానికి అవసరం, అది గమనించుకోవాలని చెప్పేసి ప్రజల్ని కోరుతా ఉన్నాను. ఏదన్నా అన్ని వర్గాల వారిని కోరుతా ఉన్నా, బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనార్టీలు కూడా కోరుతా ఉన్నాను. ఏదన్నా మీరు పల్లకి మోస్తా ఉంటారు చంద్రబాబు నాయుడుకి, ఈరోజు పల్లకిలో గుర్తుపెట్టి జగన్మోహన్ రెడ్డి ఊరేగిస్తా ఉన్నాను, అంతా గుర్తుపెట్టుకోండి అని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతా ఉంది. ఏదన్నా ఈరోజు చాంద్ బాషా ఆధ్వర్యంలో, మన హైదరాబాద్ ఆధ్వర్యంలో, మన అలం సాబ్ ఆధ్వర్యంలో దాదాపుగా అన్ని కుటుంబాలంతా వచ్చి మన పార్టీలో చేరి మన పార్టీ బలోపేతం చేసిన ప్రతి వారు కూడా నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఏదన్నా నా సహకారం తోడుంటానని చెప్పేసి నేను తెలియజేస్తాను.